AM న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా కంభం మండలంలో సయ్యద్ మౌలాలి అనే మాజీ సైనికుడు సుమారు 15 సంవత్సరాల పాటు ఆర్మీలో తన సేవలను అందించారు. ఆ తర్వాత తమ స్వగ్రామం నందు 4 ఎకరాల సాగు భూమి కొనుగోలు చేశారు. దేశం కోసం తన సేవలను అందించి విశ్రాంత సైనికుడు ఒక రైతులా మారడం తనకు గర్వంగా ఉందని సయ్యద్ మౌలాలి అంటున్నారు. తన పొలంలో మొదటి పంటగా పసుపు వేశారు. కానీ ఆశించిన స్థాయిలో ఆ పంట దిగుబడి రాక నష్టాలకు దారితీసింది. ఆ తర్వాత బెండకాయ, బీరకాయ, గోరుచిక్కుడు వంటి పంటలు వేసి స్వల్ప లాభాన్ని పొందారు. తమ కుటుంబం సైతం కష్టపడుతున్నారని, తమకు వచ్చే లాభం కూలీలకు అలాగే పంట దిగుబడుల కోసం వాడి ఎరువులకు సరిపోతుందని మాజీ సైనికుడు వాపోతున్నారు. ప్రభుత్వం తరపున తనకు ఎలాంటి నష్టపరిహారం చెల్లించలేదని, అలాగే ప్రభుత్వ సహాయ సహకారాలు అందితే తాను ఇలా మరిన్ని పంటలను వేస్తానని, రైతు కష్టాలను ప్రభుత్వం గుర్తించాలని మాజీ సైనికుడు సయ్యద్ మౌలాలి ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
नहीं, छोड़ना हुआ। कल के मुनवा तरफ से आते थे। पेटो भरे भरे।
5 రోజుల తర్వాత వచ్చింది. అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ మౌలాలి, ప్రకాశం జిల్లా కంభం మండలం హజరత్గూడెం గ్రామ నివాసిని. నేను ఒక మాజీ సైనికుడిని. 2000 సంవత్సరంలో ఆర్మీకి వెళ్ళినాను. 2015 అక్టోబర్లో రిటైర్డ్ అయినాను. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వచ్చినప్పటి నుంచి వచ్చిన డబ్బులతో, రిటైర్డ్ అయ్యి వచ్చిన డబ్బులతో 4 ఎకరాల పొలం కొన్నాను.
దానిలో వ్యవసాయం చేసిన వచ్చిన కొత్తలో పసుపు అయి వాణిజ్య పంటలు వేసినాను. ఆశించిన స్థాయిలో రాక నష్టపోయి కూరగాయల సాగు వైపు మళ్ళినాను. కూరగాయలు పర్వాలేదు. ప్రస్తుతం అయితే బెండ, బీర, చిక్కుడు, గోరు చిక్కుడు సాగు చేసినాను. మార్కెట్లో కిలో 10 రూపాయలు లెక్కన తీసుకుంటున్నారు ఇప్పుడు ఆ దళారుల దగ్గర. ఆ కూలీలకు, ఈ ఖర్చులకు సరిపోతున్నాయి డబ్బులు అయితే. ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయ సహకారాలు అందుతాయని ఆశిస్తున్నాను. ఇంతవరకు అయితే ఏం అందలేదు. కూరగాయలు సాగు చేస్తున్నాను 8 ఏళ్ల నుంచి. 4 ఎకరాల్లో కూలీలకు, ఈ సస్యరక్షణ మందులకు వచ్చిన డబ్బులు కూరగాయలు దానికే సరిపోతున్నాయి. ఈ వర్షాకాలము సస్యరక్షణ ఎక్కువ చేపట్టాలి. అందువలన విపరీతంగా ఖర్చులు పెరిగినాయి. ఇప్పుడున్న మార్కెట్ రేట్ల ప్రకారము మార్కెట్లో పూర్తిగా 10 రూపాయలకే కిలో తీసుకుంటున్నారు మన దగ్గర. బెండ కానీ, చిక్కుడు కానీ, గోరు చిక్కుడు కానీ, బీర కానీ ఖమ్మం మార్కెట్ రేట్ ఇది. వచ్చిన డబ్బులు ఆ కూలీలకు సస్యరక్షణకే సరిపోతున్నాయి. నాకు ఎటువంటి ఆదాయం లేదు. నేను 4 ఎకరాలు కూరగాయలు సాగు చేస్తున్నాను సార్. బెండ, బీర, కాకర, టమాటా ఇవి సాగు చేస్తుంటాను. కూరగాయల సాగుకైతే ఇప్పుడు వరకు అయితే ఎటువంటి ప్రభుత్వ ప్రోత్సాహకాలు అయితే నాకు అందలేదు. ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందితే ఇంకా కొద్దిగా ముందుకు సాగుదాము. కూరగాయల సాగులో తక్కువ పెట్టుబడి, ఆదాయం ఉన్న నేను కూరగాయల సాగు చేస్తున్నాను.